తెలంగాణ వ్యాప్తంగా దోపిడీ, దొంగతనాలు, హత్యలకు పాల్పడుతున్న అంతరాష్ట్ర దొంగల ముఠా డెంజరస్ పార్ధి గ్యాంగ్ కు చెక్ పెట్టారు నల్గొండ జిల్లా పోలీసులు. ఇద్దరు ముఠా సభ్యులను ఓఆర్ఆర్ పెద్దంబర్పేట పరిధిలోని సినీ ఫక్కీలో వెంబడించి అరెస్టు చేయగా మరో ఇద్దరు పరారీలో ఉన్నారు. నిందితుల నుంచి ఒక స్క్రూ డ్రైవర్, రెండు కత్తెరలు, 17,000 నగదు, ఒక జత వెండి పట్టీలు, ఒక టార్చ్ లైట్ స్వాధీనం చేసుకున్నారు. గత కొంతకాలంగా హైదరాబాద్, విజయవాడ, నార్కట్పల్లి, అద్దంకి, హైదరాబాద్, వరంగల్ సహా రాచకొండ కమిషనరేట్ పరిధిలోని శివారు ప్రాంతాలను టార్గెట్ చేస్తూ దోపిడీలు, దొంగతనాలకు పాల్పడుతున్నది ముఠా. నల్గొండ జిల్లా సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ పరిధిలో 33 చోరీలకు పాల్పడింది గ్యాంగ్. కట్టంగూరు పిఎస్ పరిధిలోని డబ్బుల కోసం ఓ లారీ డ్రైవర్ను హతమార్చారు ముఠా సభ్యులు. చిట్యాల, చౌటుప్పల్లో హైవేల పక్కన ఆపి ఉన్న కార్లు, ఇతర వాహనాల్లో డబ్బు, బంగారం సహా ఇతర విలువైన వస్తువులను దొంగిలిస్తున్నారు. నిన్న అంబర్పేట వద్ద ఇద్దరు పార్ధి గ్యాంగ్ సభ్యులను అదుపులోకి తీసుకున్నామని నల్గొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పహార్ తెలిపారు. తెలంగాణ వ్యాప్తంగా వీరిపై 32 కేసులు ఉన్నాయని, ఇద్దరిని పట్టుకున్నామని, పరారీలో ఉన్న మరో ముగ్గురి కోసం గాలిస్తున్నామని చెప్పారు. పట్టుకునే ప్రయత్నంలో తమ సిబ్బందిపై స్క్రూ డ్రైవర్తో దాడులకు పాల్పడ్డ నేపథ్యంలో మా పోలీసులు గాల్లోకి రెండు రౌండ్లు కాల్పులు జరిపామన్నారు.
చలో. సార్ రాలే, సార్ రాలే, ఎస్పీ గారు రాలే. వల్లంగా పిలిపోతుంది.
ఇక తీసుకో ఫోటో.
నల్గొండ ఆల్ హైవే ఏరియాస్లో కూడా గత 1.5, 2 మంత్స్ నుంచి కూడా చాలా వరకు హైవే రాబరీస్ లాంటివి జరగడం. కర్నూలు పోలీస్ స్టేషన్లో లాస్ట్ మంత్ ఒక మర్డర్ కేసు, అంటే ఒక ఆటో డ్రైవర్ అక్కడ రాత్రి వెహికల్ అలసిపోయి వెహికల్ ఆపినప్పుడు.